Hi, hello my dear all in one creations family subscribers, viewers, అందరికీ స్వాగతం, సుస్వాగతం మరొకసారి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన అప్లికేషన్ కో- గురించి మీ ముందుకు రావడం జరిగింది. ఆ అప్లికేషన్ ఏంటి, మ్, ఆ అప్లికేషన్లో ఒక ఫీచర్ దర్శనమివ్వబోతుంది. ఆ ఫీచర్ ఏంటి, మనకి ఎందుకు యూజ్ అవుతుంది అనేది నేను చెప్తాను. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన యాక్టివేట్ చేయండి. ఆల్ పైన యాక్టివేట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలను, తాజా వీడియోలను నోటిఫికేషన్ రూపంలో పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? So let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
So guys, please support for all in one creations family. Friends, నేను చెప్పాల్సింది ఒక అప్లికేషన్ అని చెప్పాను కదా. సో ఆ అప్లికేషన్ ఏంటి అంటే గూగుల్ మెసేజెస్. ఎస్, మీరు విన్నది కరెక్టే. గూగుల్ మెసేజెస్లో ఒక చిన్నపాటి ఫీచర్ మనకి రాబోతుంది. ఆ ఫీచర్ ఏంటి అంటే, ఇదివరకే వాట్సాప్ తరహాలో అనేక మెసెంజర్లతో పోటీగా గూగుల్ మెసేజెస్ చాలా చాలా ఆ, పోటీగా ఎన్నో ఫీచర్లని జోడిస్తూ వస్తోంది. చాలా అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ఈ గూగుల్ సంస్థ ఆ, ఇప్పుడు మరొక ఫీచర్ని జోడించాలని భావిస్తోంది. అదే వాట్సాప్ వీడియో కాల్. ఈ వాట్సాప్ వీడియో కాల్ అనేది ఆ, మనం ఇతరులకి మెసేజెస్ పంప పంపాలన్నా పంపేటప్పుడు మనకి రైట్ సైడ్ స్క్రీన్ కార్నర్లో కానీ, అప్ టు the middle కార్నర్లో కానీ రైట్ సైడ్లో దర్శనం ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటివరకే your profile అనే దాన్ని మనకి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే.
చాలా రకాలుగా ఆప్షన్స్ అయితే తీసుకొచ్చిన విషయం అందరికి తెలిసిందే. ఎలాంటి మెసేజెస్లో లేని ఆప్షన్స్ కూడా దీంట్లో ప్రకటించడం మనం చూస్తూ వచ్చాం, పొందుపరచడం అనేది. ఇప్పుడు తాజాగా వాట్సప్ వీడియో కాల్ అనేది తీసుకురాబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇది ఒక్కరికి మాత్రమే వీడియో కాల్ చేసుకోవచ్చు అని కూడా ప్రకటించింది. భవిష్యత్తులో భవిష్యత్తులో గ్రూప్ కాల్స్కి సంబంధించిన ఆప్షన్స్ని కూడా యాడ్ చేస్తాము అని కూడా గూగుల్ ప్రకటించడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది గూగుల్ మెసేజెస్ యొక్క లేటెస్ట్ అప్డేట్. సో మీకు ఏ విధంగా అనిపించింది ఈ ఫీచర్ రాకడపై, ఈ ఫీచర్ని ఆస్వాదించడానికై మీరు ఎంతవరకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ అండ్ వీడియోస్ కోసం ఛానల్తో టచ్లో ఉండండి. అంతవరకు సెలవు, నమస్కారం.
Subscribe to All in One Creations.